బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని అల్మాస్గూడలో బోయపల్లి ఎన్క్లేవ్లో hydra అధికారులు పంజా విసిరారు. అయితే ఫెన్సింగ్లను తొలగిస్తున్న క్రమంలో hydra అధికారులతో వాగ్వాదానికి దిగారు బీఆర్ఎస్ మాజీ కార్పొరేటర్ భర్త బోయపల్లి శేఖర్ రెడ్డి, వెంకటరెడ్డి కుటుంబీకులు. ఇక వివరాల్లోకి వెళ్తే అల్మాస్గూడలోని బోయపల్లి ఎన్క్లేవ్లోని 1982వ సంవత్సరంలో సర్వే నెంబర్ 39, 40, 41, 42, 44లో మొత్తం 5 ఎకరాల 7 గుంటల భూమి ఉంది. లేఅవుట్కి సంబంధించి కొంత భూమిని మాత్రమే గతంలో వెంచర్ చేశామని, మిగతాది వ్యవసాయ భూమిగానే ఉందని, ఎటువంటి నాలా కన్వర్షన్ కానీ లేఅవుట్ పర్మిషన్ కానీ తీసుకోలేదని బోయపల్లి శేఖర్ రెడ్డి మీడియాకి వివరించారు. కావాలని కొంతమంది కాలనీవాసులు అక్కడ నివసించేటటువంటి CM Revanth Reddy, security incharge Janardhan Reddy, DSP Vijay Octopus, SI Surya, intelligence Ravinder, GHMC డిపార్ట్మెంట్లకు చెందిన వాళ్ళు వేణు అనే ఒక పత్రికా విలేకరి కలిసి కావాలని కక్షపూరితంగా ఈరోజు మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగిందని శేఖర్ రెడ్డి వాపోయారు. ఈ భూమిపై status order, injunction order hydra సిఐకి చూపించినప్పటికీ కూడా సిఐ వ్యంగ్యంగా సమాధానం ఇచ్చి ఇలా కూల్చివేతలు చేయడం జరిగిందని తెలిపారు.
ఈరోజు hydra అధికారులు మా సొంత భూమిలోకి వచ్చి ఇది లేఅవుట్ ఉంది, ఈ లేఅవుట్లో రోడ్లు తీస్తాము, అది తీస్తాము అని మరి దౌర్జన్యం చేయడం జరిగింది.
మాకు న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉందని, ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా దౌర్జన్యంగా ఇలా చేయడం బాధాకరమని అన్నారు.
మాకు ఒక నోటీస్ లేదు.
hydra అనేది అక్రమార్కుల గుండెల్లో తూటాగా ఉండాలే కానీ కక్షపూరితంగా ఇలా చేయడము కరెక్ట్ కాదని శేఖర్ రెడ్డి వాపోయారు.
మేము ఆల్రెడీ కోర్టు నుంచి ఒక ఆర్డర్ తీసుకొచ్చినాము. ఆర్డర్ తీసుకొస్తే ఏముంది ఆర్డర్ అని పక్కకు పడేస్తున్నాడు ఆయన. మోనోపోలీగా ఇక్కడ ఏం జరిగిందంటే 1900 అంటే స్వాతంత్రం వచ్చిన నుంచి మా తాతల ల్యాండ్ ఇది. అప్పుడు అనివార్య కారణాల వల్ల కొంచెం ల్యాండ్ అమ్మింది, వాళ్ళకి రోడ్లు ఇచ్చినాం, వాళ్ళకి ఫెసిలిటీస్ ఇచ్చినాం, అన్ని ఇచ్చినాం, అన్ని అవైలబిలిటీలు ఉన్నాయి. అన్ని అవైలబిలిటీలు ఉన్నాక తర్వాత ఏంది అంటే ఈ లేఅవుట్ గ్రామ పంచాయతీ లేఅవుట్లు లీగల్ లేఅవుట్లు కాదని కోర్టు సస్పెండ్ చేస్తే రిజిస్ట్రేషన్ బ్యాండ్ ఉన్నాయి. ఇందులో రిజిస్ట్రేషన్ బ్యాండ్ ఉన్నప్పుడు మేము వాడుకోవాలి కదా. మొన్నటి వరకు 6 నెలల కింది వరకు మేము అగ్రికల్చర్ చేసినాము, అగ్రికల్చర్ చేసి వ్యవసాయం చేసినాము. మా పాస్బుక్లు ఉన్నాయి. పాస్బుక్లు దొంగ పాస్బుక్లు అని ఒక సిఐ గారు అనడం ఎంతవరకు న్యాయం? ఆయన అంటాడు ఈ దొంగ పాస్బుక్లు అంటాడు. అంటే కలెక్టర్ దొంగనా లేకపోతే ఎంఆర్ఓ దొంగనా? మీ అధికారుల మీద మీకే విలువ లేకపోతే ఇంకా వేరే వాళ్ళకి ఏం విలువ ఇస్తారు మీరు? మున్సిపల్ వాళ్ళు వచ్చి చూడాలి, మార్కింగ్ ఏముంది ఏం లేదని చూడాలి. ఎవరు రాలే. ఆయన ఏమంటారు, ప్రత్యక్షంగా ఉండి ఆయన మార్కింగ్ ఇవి అవి అని ఎక్కడ ఉంది అది మార్కింగ్ ఏముంది ఏముంది ఏం లేదు. కనీసం ఒక ఇన్ఫర్మేషన్ అని ఇవ్వాలి, మాకు ఒక నోటీస్ ఇవ్వాలి. ఇది ఎక్కడ దౌర్జన్యం? ఎవరు ఫోన్ చేసినా ఫోన్ పక్కకు పడేస్తాడు, ఆయన పని ఆయన చేసుకుంటూ పోతున్నాడు. రాజకీయంగా వేధింపు కాకపోతే ఏంది ఇది? పోయి తీసుకుపోయి మన లోపల లోపల కలిస్తేనేమో అంత మంచిగా, లేకపోతే లేదు వీళ్ళది. hydra ఏం hydra? hydra ఎక్కడ hydra ఉంది? ఇవాళ అల్మాస్గూడలా రోజుకో ఒక 60 గజాల ఇల్లు కడుతున్నాడు. అక్కడ ఓడు ఇగో ఈ ఎదురుగా అంత పెద్ద బిల్డింగ్ ఉన్నది, 20 ఫీట్ల రోడ్డు, ఎట్లా పర్మిషన్ వచ్చింది దానికి, ఎట్లున్నది? ఇవి పట్టించుకోడంట ఆయన. ఆయన దీని గురించి దీంట్లో కేవలం ఏంది అంటే వ్యక్తిగత కక్ష. ఏంది అంటే ఇక్కడ ఇద్దరు డిఎస్పీలు ఉన్నారు. మేము ఆల్రెడీ శివధర్ రెడ్డి గారు కంప్లైంట్ ఇచ్చాం, వీళ్ళు మమ్మల్ని అరేంజ్మెంట్ చేస్తుర్రు అని. ఇంటెలిజెన్స్ కంప్లైంట్ ఇస్తే శివధర్ రెడ్డి గారు ఎంక్వైరీకి పంపించారు. ఎంక్వైరీ ఆఫీసర్ వస్తాడు, వాళ్ళ ఇంట్లోనే కూర్చొని ఎంక్వైరీ చేస్తాడు. మొన్న వచ్చిన తిరుమలేష్ గారు వాళ్ళ ఇంట్లో కూర్చొని ఎంక్వైరీ చేస్తారు. ఒక ఆఫీసర్ కంప్లైంట్ ఇంట్లో ఓడ్లరికి ఎట్లా పోతారు?
పోతారా? న్యాయమేనా? మీరు చెప్పండి ప్రెస్ సోదరులారా, మీరు అంత ఇక్కడ లోకల్ వాళ్ళే కదా. 6 నెలల కింద ఈ ల్యాండ్లో ఏముండే మీరు ఒక్కసారి మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి. నేను అబద్ధం చెప్పడం కాదు, మిమ్మల్ని తప్పుదో పట్టియడం కాదు. మీరు నిజంగా చెప్పండి, ఇక్కడ 6 నెలల కింద వరిసేను వేసి మేము అగ్రికల్చర్ చేసినామా చేయలేదా? ఇంత దౌర్జన్యమా? ఇట్లా తీసి పాడేస్తున్నాడు ఆయన. ఒక మాట మాట్లాడతాడు. చదువుకున్న వ్యక్తులమా మనం, చదువుకోని లేని వ్యక్తులమా మనం? నేను రిప్రజెంటేషన్ ఇస్తే కూడా రిప్రజెంటేషన్ కూడా మాట్లాడతలేడు. ఒక వ్యంగ్యం నవ్వు. ఈడొక ఆయన ఎవరు మన జనార్దన్ అని సీఎం గారు సెక్యూరిటీ ఇన్ఛార్జు డిఎస్పి, ఇంకోటి విజయ్ ఆక్టోపస్ అని ఆయన డిఎస్పి ఆక్టోపస్, ఒక ఆయన సిఐ సూర్య అని సిఐ ఎస్ఐ ఇంటెలిజెన్స్, ఒక ఆయన జిహెచ్ఎంసి రవీందర్ అని.
आपको आप विजय आपको డిఎస్పి వేణు సూర్య ఇంటెలిజెంట్ సూర్య సిఐ
వీళ్ళు డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ కొలీక్ అయ్యి మీ నమస్తే తెలంగాణ తప్ప అనుకోదు, మీరు ఒక్కరున్నారు మన తెలంగాణను మన తెలంగాణ రిపోర్టర్ వేణు ఒక్కొక్క మెసేజ్ చూపిస్తాం మీకు.
వేణు ప్రజా మన తెలంగాణ
ఆఫీసర్లకు 20-30 మెసేజ్లు ఏం చేసిర్రు సార్, ఏం చేసిర్రు సార్ అంటే లీగల్ లేదా? కోర్టుకు పోయినా మేము కోర్టులో ఆన్సర్ ఇచ్చేది తెలియదా వీళ్ళకు? కేవలం డిపార్ట్మెంట్ సింపతితోటి ఆయన ఇవాళ మాకు అన్యాయం చేసిపోయిండు తిరుమలేష్.
ఓన్లీ
ఓన్లీ డిపార్ట్మెంటే, డిపార్ట్మెంట్ జిద్దు తీసుకొని కనీసం మాట్లాడతాడు.
ఆయన పర్సనల్ ఇంట్రెస్ట్ ఏమి ఉండదు.
ఇదే ఏంది డిపార్ట్మెంట్? నేనేమంటున్నా hydra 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 అంటారు. ఆడ కోర్టు ఏమో మొట్టికాయలు వేస్తుంది, మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా నోటీస్ ఇవ్వకుండా ఎట్లా పోతున్నారు, వీళ్ళు వచ్చేమో మాట్లాడుతున్నారు ఇక్కడ.
ఇప్పుడు hydra అధికారులు వాళ్ళ అధికారాలను అడ్డుపెట్టి
కానీ నేను లీగల్గా ఎదుర్కొంటా, నేను లీగల్ ఎదురు అలా డిపార్ట్మెంట్ మళ్ళీ చెప్తున్నా బ్రదర్, మీరు బాగా గుర్తుపెట్టుకోరు.
ఇప్పుడు మా
వాళ్ళు నా మీద కంప్లైంట్ ఎందుకు చేస్తారు అంటే because of CI DCP Janardhan, DCP Vijay, DCP Vijay, DCP Janardhan, SI CI మన సూర్య, వీళ్ళు.
आपको बस Janardhan సూర్య
ఇదే కాదు, నేను మీకు శివధర్ రెడ్డి ఇచ్చిన కంప్లైంట్ రేపు వాట్సాప్ పెడతాను నేను. వాళ్ళు ఏమేం ప్రాబ్లం క్రియేట్ చేసిరో, ఏమేం పెట్టిరో శివధర్ రెడ్డి సార్కి మేము ఇచ్చినాం.
అది ఉందో ఫోటో
అంటే కాలనీ వాసులు కూడా చెప్తున్నారు.
ఇళ్ళకి ఇచ్చినాము వాళ్ళతో
ఒకటి చెప్తున్నా, మేము ఒకటి చెప్తున్నా, ఇది అన్ఎన్షియల్ ప్రాపర్టీ. మా చిన్న ఆయన ఒక ఆయన అమ్ముకొని పోయిండే మ్యూచువల్ అండర్స్టాండింగ్లో ఆ రోజు వెళ్ళిపోయింది, ఆ రోజు వెళ్ళిపోయింది. అవును, గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేయమను, ఇల్లీగల్ లేఅవుట్ అన్న వాళ్ళే అంటారు, గవర్నమెంటే అంటది, ఇప్పుడేమో మళ్ళీ లేఅవుట్ లేఅవుట్ అంటది. కేవలం నేను చెప్తున్నా, ఎక్కడ అధికార దుర్వినియోగం తిరుమలేష్ సార్ది. ఏమను నన్ను కంప్లైంట్ ఏమను, చంపమను. ఈ గవర్నమెంట్ చేసే మనుషులను చంపుడు తప్ప అపోజిషన్ పార్టీలను వేధించడం తప్ప చేసింది ఏం లేదు ఈడ. ఇప్పుడు మున్సిపల్ నుంచి మాకు ఒక ఏమి ఇచ్చిర్రు, నోటీస్ ఇచ్చిర్రు. ఆ నోటీస్ ఏది? నోటీస్లో మొత్తం సర్వే నెంబర్ తప్పు.
మాయగావ్.
మేము ఎట్లా రెస్పాండ్ కావాలో చెప్పండి మీరు. ఇంత స్టిల్ లాస్ట్ అండ్ లాస్ట్ రోజు నాకు నా న్యాయం తెలుస్తుంది.
ఇప్పుడు వాళ్ళ డిపార్ట్మెంట్ బడ్డీ పెంచుకొని వాళ్ళు
ఏ అయినా supreme court order అంటున్నా. హైకోర్టు కోర్టు ఆర్డర్ ఏమున్నది? కోర్టు ఆర్డర్ ఏమున్నది? కోర్టు ఎక్కడ చెప్తుంది? కోర్టు నువ్వు కోర్టు ఆర్డర్ నువ్వు చెప్తున్నావు, సుప్రీంకోర్టు పేరు చెప్తున్నావు
మాకు 5 ఫస్ట్ నుంచి
చేసుకుంటా.
ఇప్పుడు నేను వచ్చి
అడుగుతున్నారు కదా, పార్కింగ్ ఒక ప్లాట్, రెండు ప్లాట్లు అని అడుగుతారు. ఇవ్వకపోతే అంతా దౌర్జన్యం చేసారు.
సార్ ఇది నాకు కోర్టు ఆర్డర్ ఉంది ఏమంటావు అని అడిగిన. ఏం ఆర్డర్ ఉందా అని ఇట్లా పడేస్తుండు.
చదువునా?
ఇదా ఒక ఆఫీసర్ వరద చేసుకోగానే ఏదంటే అది చేస్తారా? ఏం చేస్తారు సార్? కాలు చంపాల్సి చంపుతాడా?
ఆయన మీద ఫిర్యాదు చేస్తారు.
డెఫినెట్ మానవ హక్కుల సంఘానికి పోతాను నేను. ఎందుకంటే గవర్నమెంట్ మీద లాభం. ఎందుకంటే వీళ్ళు హైలీ ఇన్ఫ్లేషన్ సీఎం దగ్గర సెక్యూరిటీగా పనిచేస్తున్నా నా జనార్దన్ చేస్తుంది ఇదంతా ఓన్లీ department.
ఓన్లీ ఆపోజిట్ DSP Vijay Janardhan Venu reporter
వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? కమిషనర్కు మెసేజ్లు, మీరు ఎందుకు Action తీసుకుంటలేరు?
Venu.
వేరియేషన్ డిపార్ట్మెంట్లకు ఆయన ఒకటే చెప్తుండే, ఏమంటుండు, నేను సీఎం సెక్యూరిటీ ఫోన్ చేసి, నేను సీఎం సెక్యూరిటీ మీరు ఎందుకు అది తీసుకుంటలేరు యాక్షన్, నేను సీఎం సెక్యూరిటీ ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు, నేను సీఎం సెక్యూరిటీ నేను ఎందుకు యాక్షన్. ఎవరైతే మేము కంప్లైంట్ పెడితే ఎంక్వైరీ ఆఫీసర్ వచ్చి మా దగ్గర ఎంక్వైరీ చేయకుండా వాళ్ళ ఇంట్లో ఎంక్వైరీ చేసుకుని మా దగ్గర చెప్తే ఉల్టా ఉల్టా మాట్లాడిపోతున్నారు.